హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్.
ఈ రోజు అయితే మా pineapple తోటకు వచ్చాను అనమాట. చూడండి, యాక్చువల్గా ఇది సీజన్ కాదు, కాకపోతే కొన్ని పళ్ళు అయితే పండుతున్నాయి ఇక్కడ. ఇప్పుడిప్పుడే పూతకైతే వస్తున్నాయి పైనాపిల్స్. అవి కాకుండా అన్ సీజన్ లో కొన్ని కాయలు అయితే కాసాయి ఫ్రెండ్స్. ఆ కాయల కోసం నేను వచ్చాను. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ చాలా కాయలు ఉన్నాయి. ఆ కాయలను అయితే కోసుకుని వెళ్దామని నేను వచ్చాను ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు విషయం అర్థమైంది, కాయలను అయితే దొంగతనం చేశారు.
చాలా జాగ్రత్తగా తీయాలి, ముళ్ళు
ఈ ఒక్క పండు మాత్రమే దొరికింది నాకు. కొన్ని అయితే చాలా లేతగా ఉన్నాయి. ఇవైతే ఇప్పుడు సీజన్ కి కరెక్ట్ గా పళ్ళు అయితే పండుతాయి అనమాట. ఇప్పుడు ప్రెజెంట్ అయితే సీజన్ కాదు.
ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, ఈ తోటలో అయితే మా అన్ సీజన్ లో కాసిన కాయలన్నీ కొంతమంది దొంగలెత్తుకెళ్ళిపోవడం, తర్వాత ఆవులు అవి దూరిపోయి మొత్తం కాయలన్నీ తినేసాయి.
ఫ్రెండ్స్
మిగిలిన కాయలను అయితే కోసుకుని వెళ్దామని వచ్చాను, కానీ నాకు ఒకటే కాయ దొరికింది.
pineapple ని తెలుగులో ఏమంటారో కామెంట్ చేసేయండి.
అలా వచ్చే దారిలో మా పసుపు దొడ్లో అయితే ఆగాను. ఇక్కడ చూస్తే రెండు బొప్పాయి పళ్ళు అయితే పండిపోయి ఉన్నాయి. సర్లే కనీసం ఈ బొప్పాయి పళ్ళన్న దొరికినాయి అని తెంపుకుని వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే షేర్ కూడా చేయండి friends. Tata, bye bye.
Hi friends, ఈ రోజు అయితే మేము పనస పిందెలను అయితే అమ్మేస్తున్నాం అనమాట. పనసకాయలు కొనుక్కోవడానికి అయితే ఒరిస్సా నుంచి వచ్చారు. ఒక కాయ పది రూపాయలకి అయితే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. పనసకాయలు మా ఊర్లో అయితే చాలా ఎక్కువ దొరుకుతాయి ఫ్రెండ్స్. సో నాన్నగారు అయితే అన్నారు పనసపళ్ళు అయితే ఎలాగో మనం తినం కాబట్టి అమ్మేద్దాంరా అని చెప్పారు. అమ్మేసిన తర్వాత కూడా కోసుకొని తినడానికి అయితే చాలా పనసకాయలు అయితే మిగులుతాయి ఫ్రెండ్స్ మనకు. వీళ్ళ క్యాచింగ్ స్కిల్స్ చూసి భలే అనిపించింది. మా ఊర్లో ఎలా ఉంటదంటే ఎవరి చెట్టుకి ఎవరు వెళ్ళి కాయ కోసుకున్నా పర్లేదు ఫ్రెండ్స్, ఎవరు ఏమి అనుకోరు.
అది
ఇప్పుడైతే సీజన్ స్టార్టింగ్ కదా బ్రో, అందుకే మేము లేతకాయలను అయితే అన్ని అమ్మేస్తున్నాం. ఈ లేతకాయలను అయితే కర్రీ వండుకొని తినొచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటది టేస్ట్. పనస పిక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి కూడా మనం కర్రీ వండుకుని అయితే తినొచ్చు. బాగా ముదిరిన కాయలు ఉంటే వాటి తొనలు తీసి అయితే ఉడకబెట్టుకుని కూడా మనం తినొచ్చు ఫ్రెండ్స్. ఇక పండు విషయానికి వస్తే మీకు తెలిసిన విషయమే, అది మామూలుగానే అందరూ తింటారు. సో మా ఊర్లో అయితే వర్షాకాలం ఈ పనసపళ్ళు అయితే అన్ని పండి పండి మురిగిపోయి పాడైపోతుంటాయి ఫ్రెండ్స్. సో అందువల్ల మేమైతే అమ్మేస్తున్నాం.
పదిహేడు,
మా ఏజెన్సీ ఏరియాలో దొరికే పూలు పండ్లు గురించి అన్నింటి గురించి మీకైతే వీడియోలు చేసి చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్.
పద్దెనిమిది,
వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి.
బాయ్.
హే బ్రో బ్రో ఒకసారి ఆగు బ్రో, నీకు ఒకటి చూపిస్తుందా. ఇదన్నమాట పరిస్థితి. ఇక్కడ చూడు బ్రో, ఆ పైన నించొని చూస్తే ఇది కనిపించింది. అసలు ఉందా లేదా చూద్దాం. నాకు తెలిసి ఇది కొత్తది అనుకుంటా. ఓ ఏమీ లేదు బ్రో. దీని అయితే కరతేనంటారు బ్రో. ఎవరో తీసేసిన తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చుందనమాట, జస్ట్ రెస్ట్ తీసుకుంటుంది, వర్షాకాలం కదా.
ఇది.
సో మనమైతే దీన్ని గెలకొద్దు, మహా అయితే ఇంకో రెండు మూడు రోజులు ఉంటుంది అంతే, వెళ్ళిపోద్ది. చూస్తున్నారు కదా, మీరు ఎప్పుడైనా తీసుంటే కామెంట్ చేయండి. మనం చాలా వీడియోస్లో చూసుంటాం ఈ తేనెనైతే చాలామంది పొగ పెట్టి లేకపోతే పెద్ద పెద్ద ఏంటి నిప్పులు పెట్టేసి తీస్తుంటారు. అలా చేయాల్సిన అవసరం లేదు.
మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకో బ్రో. హలో ఫ్రెండ్స్, నేను అన్నయ్య కలిసి అయితే మేము కొత్తగా వేసుకుంటున్న సిల్వర్ తోటకైతే వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ పురుగులను అయితే చూశాను. చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాయో. మీరు ఎప్పుడైనా ఈ పురుగులను చూసుంటే కామెంట్ చేసేయండి.
మేమైతే చిన్నప్పుడు ఈ పురుగులను చూసినప్పుడు రాళ్లతో కొట్టి అవి ఎగురుతుంటే చూసి ఆనందపడేవాళ్ళం. చూసారు కదా కొమ్మపై ఈ పురుగులు అయితే ఏ విధంగా వాళ్ళు ఉన్నాయో. ఈ పురుగుల వల్ల అయితే పెద్ద ప్రమాదం ఏమీ లేదు ఫ్రెండ్స్, మాకు తెలిసినంత వరకు. మేమైతే చిన్నప్పుడు చాలాసార్లు ఆడేసుకున్నాం. చూడండి ఏ విధంగా ఎగురుతున్నాయో. చిన్నప్పుడైతే భలే సరదాగా అనిపించేది ఫ్రెండ్స్, కాకపోతే ఇప్పుడు ఆలోచిస్తుంటే నవ్వొస్తుంది. చిల్లర చిల్లర పనులు చేసేవాళ్ళం మనం. అయినా ఆ రోజులే వేరు ఫ్రెండ్స్. మా ఏజెన్సీ ఏరియాలో కనిపించే ప్రతి పురుగు పుట్ర ఏది ఉన్నా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Bye bye.
చూడవా?
<laughs>